Hi friends, welcome to our channel. Mahalakshmi, Archana ఇద్దరూ కలిసి కిచెన్లో కాఫీ పెడదామని పాలు కాస్తూ ఉంటారు. అర్చన తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అక్కడ సీత క్రిమినల్స్ లిస్ట్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. సరిగ్గా చూడు సీత, వాళ్ళని జాగ్రత్తగా గుర్తుపట్టు అని విద్యాదేవి, రామ్ ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు. సీత అలా చూస్తూ ఉంటుంది. ఇక్కడ అర్చన ప్రశ్నల మీద ప్రశ్నలు మహాని అడుగుతూనే ఉంటుంది. ఏంటి మహా, నీకు కాఫీ కలపాలి అనిపిస్తే అక్కడ ఏ విద్యాదేవికో ఎవరికో ఒకరికి చెప్పి కలిపించవచ్చు కదా, నువ్వు తీరుపాటుగా కాఫీ కలుపుతున్నావు. అక్కడేమో సీత నాగుని ఎక్కడ గుర్తుపట్టేస్తుందో అని నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను. నువ్వేంటి కొంప తీసి కాఫీలో విషం కలిపి అందరికీ ఇచ్చేస్తావా మహా అని అడుగుతూ ఉంటుంది. కానీ మహాలక్ష్మి ఏమీ మాట్లాడకుండానే మౌనంగా ఉంటుంది. చెప్పు మహా, ఇప్పుడు చేసిన కిడ్నాప్కే అసలు నిద్ర పట్టట్లేదు, ఇప్పుడు మళ్ళీ నువ్వు మర్డర్ అంటే ఇక నాకు జీవితమే ఉండదు. చెప్పు మహా, ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడవేంటి, అసలు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతూనే ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి అర్చన చేయి పట్టుకొని చెబుతూ ఉంటుంది. అర్చన సారీ అర్చన, ఏమీ అనుకోకు ఇలా చేస్తున్నానని అని చెబుతూ ఉంటుంది. సారీయా, దేనికి, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా మరిగే పాలల్లో అర్చన చేతిని తీసుకువెళ్ళి అలా బలవంతంగా పాలల్లో పెట్టేస్తుంది. ఇకప్పుడు అర్చన గట్టిగా కెవ్వుమని కేక పెడుతూ అరుస్తూ ఉంటుంది. అందరూ షాక్ అయిపోతారు. హాల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా. గిరి అయితే ఇదేంటి అర్చన గొంతులాగా ఉంది అని చెప్పి అందరూ హడావిడిగా హాల్లో నుంచి కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వస్తారు. అర్చన గట్టి గట్టిగా కేకలు పెట్టేస్తూ ఉంటుంది. అమ్మో అని చెప్పి గట్టిగా ఏమైంది ఏమైందంటూ అందరూ అడుగుతూ ఉంటారు. చెయ్యి పాలల్లో పడింది అని మహా చెప్తూ ఉంటుంది. అర్చన మాత్రం గట్టిగా అరుస్తూనే ఉంటుంది. చెయ్యి పాలల్లో పడటం ఏంటి, పాలు చెయ్యి మీద పడతాయి కానీ అని అడుగుతూ ఉంటాడు చలపతి. ప్రశ్నలు అడుగుతావేంటి, అర్చన చెయ్యి అందులో పెట్టేసింది పాలల్లో అని అనటంతో పాలలో ఎవరైనా చెయ్యి పెడతారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు ఎందుకు పెట్టావు అని అడుగుతూ ఉండగా మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. ఏంటన్నయ్య, అర్చనని ఓదార్చాల్సింది పోయి నువ్వు ప్రశ్నలు అడుగుతావేంటి అని కోప్పడుతూ ఉంటుంది. అది కాదు, ఎవరైనా పాలల్లో చేయి పెడతారా అని అడుగుతూ ఉంటాడు. ఏమనుకొని పెట్టావు, అసలు నీకు మైండ్ ఉండే చేసావా అని గిరి కూడా కోప్పడుతూ ఉంటాడు. అంటే పాలల్లో నలక పడింది, అది తీద్దామని చేపెట్టింది అంతే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ ఎవరు సరిగ్గా నమ్మరు. నేను వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తాను, మీరు అర్చనని దగ్గరుండి చూసుకోండి అని చెప్పడంతో మహా ఎవరు చూడకుండా హాల్లోకి వెళ్ళి ఆ క్రిమినల్స్ లిస్ట్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి నాగు ఉన్న ఫోటో కాగితాన్ని మొత్తం చింపేస్తుంది. తీసుకొని తన దగ్గర దాచుకుంటుంది మహాలక్ష్మి. ఇక అక్కడ ఆయింట్మెంట్ తీసుకొని ఏమీ తెలియనట్టుగా అర్చన దగ్గరికి వెళ్ళి, ఇదిగో అర్చన ఆయింట్మెంట్ రాసుకో తగ్గిపోతుంది అని చెప్పి ఏమీ తెలియనట్టుగా తన చేతికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. ఇక తర్వాత మళ్ళీ అందరూ హాల్లోకి వెళ్తారు. సీత ఆ లిస్ట్ని చూస్తూ ఉంటుంది. ఇక మొత్తం చూసి, నాన్న ఈ లిస్ట్లో కూడా ఆ కిడ్నాపర్స్ లేరు నాన్న అని చెబుతూ ఉంటుంది. అదేంటి ఏ లిస్టులోనూ ఉండాలి అని అనుకున్నానే కానీ లేరంటున్నావు, వాళ్ళు ఏమైనా వేరే ఎక్కడి నుంచైనా వచ్చారేమో అని చెప్పి గిరి అందరూ చెబుతూ ఉంటారు. కొంపతీసి వాళ్ళు ఏమైనా తీహార్ నుంచి వచ్చారేమో అని చెబుతూ ఉంటాడు గిరి. వాళ్ళు అక్కడి నుంచి వచ్చినా వాళ్ళు తెలుగే మాట్లాడుతున్నారు నాన్న, స్పష్టంగా మాట్లాడుతున్నారు తెలుగు అని చెప్తూ ఉంటుంది. తెలుగు తెలిసిన వాళ్ళేమో అని చెప్తూ ఉంటాడు గిరి. కాదు, వాళ్ళకి ఎవరో సుపారీ ఇచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నన్ను చంపటమే జయం అన్నట్టుగా ప్రవర్తించారు నాన్న అని చెప్పటంతో వాళ్ళు కొత్త క్రిమినల్స్ ఏమో అని రామ్ చెప్తూ ఉంటాడు. కొత్త వాళ్ళు ఎవరు ఇంత పర్ఫెక్ట్గా చెయ్యరు, వీళ్ళు ఎవరో బాగా తెలిసిన వాళ్ళే అని చెప్తూ ఉంటాడు శివకృష్ణ. ఎలాగైనా నేను పట్టుకొని తీరుతాను, మీరేం కంగారు పడకండి అని చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్ వచ్చి ఆ ఫైల్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, నేను ఎలాగైనా పట్టుకుంటాను, వేరే కోణంలో నుంచి నేను చూస్తాను, ఇక్కడ ఏసీపీ అందరూ కూడా హెల్ప్ చేస్తానని చెప్పారు అని అనటంతో అందరూ సరే అనుకుంటారు. ఇంకా మహాలక్ష్మి ఏమీ తెలియనట్టుగా ఆ నాగు ఉన్న స్లిప్ని తీసుకొని వెళ్ళి దాచిపెట్టేస్తుంది. ఇక ఇక్కడ అర్చన వామ్మో వాయో అంటూ బాధపడుతూ ఉంటుంది. వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా శివకృష్ణ బయలుదేరుతూ ఉంటాడు. అక్కడ సీఎం గారు వస్తున్నారు, అందుకనే తప్పక వెళ్ళట్లేదురా, సారీ ఏమనుకోకు అని చెబుతూ ఉంటాడు. పర్లేదు మావయ్య, నేను చూసుకుంటాను, ఈలోపు మీరు కూడా ఎంక్వైరీ చేయండి, నేను కూడా ఇక్కడ చేస్తాను అని అనటంతో సీత అంటుంది, నేను మామకి హెల్ప్ చేస్తాను అని చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఎవరో కానీ తెలియాలి, అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అని రామ్ చెప్తూ ఉంటాడు. నాన్న కాసేపు నీకు ఆ క్రిమినల్ దొరికితే కనుక మామకి అప్పచెప్పు, మామ చూసుకుంటాడు అని చెప్తూ ఉంటుంది. వాళ్ళెవరో కానీ వాళ్ళ చేతులు కాళ్ళు పడిపోవాలి, కుష్టు వ్యాధి వచ్చి మంచాన పడిపోవాలి, వాళ్ళు ఎటు కాకుండా దిక్కులేని వాళ్ళు అయిపోవాలి అని చెప్పి శాపనార్థాలు పెడుతూ ఉంటుంది సీత. మహాలక్ష్మి అక్కడ పైనుంచి వీళ్ళ మాటల్ని వింటూనే ఉంటుంది. సీత అలా తిట్టడం చూసి మహాలక్ష్మి తట్టుకోలేకపోతుంది. సరే నేను వెళ్ళొస్తాను, సీతని జాగ్రత్తగా చూసుకోరాం అని చెప్పి శివకృష్ణ వెళ్తాడు. మీరేమీ బెంగ పెట్టుకోకండి మావయ్య, నేను చూసుకుంటాను సీతని అని చెప్పి పంపిస్తాడు. ఇక సీత అంటుంది, మామ నువ్వు నన్ను చూసుకుంటానంటున్నావు కదా జాగ్రత్తగా, మరి నన్ను ఇంట్లోకి ఎత్తుకొని తీసుకొని వెళ్ళు అని చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు బాగోదేమో, పిన్ని చూస్తే ఏమనుకుంటుంది అని చెప్పడంతో సీత అంటుంది, ఏం చేస్తుంది, చూసి సంతోషపడుతుంది, తీసుకువెళ్ళు మామ, జాగ్రత్తగా చూస్తానన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది. సరే నువ్వు అడిగితే తీసుకెళ్ళక ఏం చేస్తాం అని చెప్పి సీతని అలా ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడు ఆనందంగా. మహాలక్ష్మి అది చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది. సీత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అర్చనని ఓదారుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. నేను చేసిన పనికి నువ్వు బాధపడుతున్నావు, కానీ ఇప్పుడు నేను చెప్పేది నువ్వు విన్నావనుకో ఎగిరి గంతేస్తావు తెలుసా. మీరందరూ అక్కడ నువ్వు కాలిందని చెయ్యి నీ దగ్గరే ఉన్నారు కదా, అప్పుడు నేను వెళ్ళి సీత చూస్తున్న ఆ లిస్ట్లో నుంచి నాగు ఉన్న లిస్ట్ని చింపేశాను, ఇదిగో కావాలంటే చూడు అని చెప్పి ఆ పేపర్ని చూపిస్తూ ఉంటుంది అర్చన. ఇక అది చూసి సంతోషపడుతుంది. తర్వాత వెన్నపూస రాసుకో అని చెప్పి మహా ఇచ్చి వెళ్ళిపోతుంది అర్చనకి. దొంగ మొహాంది అన్నీ ఇలాగే చేస్తుంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది అర్చన. సీత ఒక ప్లాన్ చేస్తుంది. రేవతితో మాట్లాడుతున్నట్టుగా అటు సుమతితో వేరే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సుమతి వేరే గదిలో నుంచి మాట్లాడుతూ ఉంటుంది. హలో రేవతి పిన్ని, బాగున్నావా? క్రిమినల్ ఎవరో తెలిసిపోయింది, ఆ కిడ్నాప్ చేసింది ఎవరో మా నాన్న ఇన్వెస్టిగేట్ చేస్తే తెలియకుండా ఉంటుందా? తెలిసిపోయింది, వాళ్ళ పని చెబుతారు మా నాన్న, వాళ్ళ వెనకాతలో ఉన్న వాళ్ళు కూడా తెలిసిపోయింది అని చెప్తూ ఉంటుంది. ఇక అర్చన ఈ మాటలు విని షాక్ అవుతుంది. నిజంగానే సీత, ఎవరో తెలిసిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. అవును, నీ మీద ఒట్టు చిన్నత్తయ్య అని చెప్తూ ఉంటుంది సీత. ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళకంటే వెనకాతలు ఉండి చేయించిన వాళ్ళకి ఇంకా పెద్ద శిక్ష పడుతుందట అని చెప్పడంతో అర్చన షాక్ అయిపోతుంది. నిజం చెప్పు సీత, నిజంగానా అని అడుగుతూ ఉంటుంది. అవును చిన్నత్తయ్య, నిజంగానే తెలిసిపోయింది. మా నాన్న పట్టుబట్టాడంటే ఆ క్రిమినల్ని పట్టుకోకుండా ఉంటారా అని చెప్తూ ఉంటుంది. వెంటనే ఈ మాటలు వెళ్ళి మహాలక్ష్మికి చెబుతూ ఉంటుంది అర్చన. ఇక సీత కనిపెడుతుందా ఈ కిడ్నాప్ చేయించింది మహాలక్ష్మేనని? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.